సాధారణంగా విమానాశ్రయాల్లో ఆహార పదార్థాల రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. సామాన్యులు కొనే పరిస్థితి ఉండదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని బెంగళూరు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో పది రూపాయలకే భోజనం, ఐదు రూపాయలకే టిఫిన్ అందించాలని కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తోంది. ఇందిరా క్యాంటీన్ పేరుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని కర్ణాటక కేబినెట్ నిర్ణయించింది. ఈ మేరకు బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఖరీదైన ఫుడ్ అవుట్లెట్లలో కూడా సామాన్యులు, మధ్యతరగతి వారికి ఆహారం అందించాలన్న లక్ష్యంగా అక్కడి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో ఇందిరా క్యాంటీన్ అమలవుతోంది. తాజాగా ఎయిర్పోర్ట్లోని పార్కింగ్ ప్రదేశంలో రెండు క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. త్వరలోనే వాటిని ప్రభుత్వం ప్రారంభించనుంది. కాగా బెంగళూరు నగరంలో నూట డెబ్బై ఐదుకి పైగా ఇందిరా క్యాంటీన్లు ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరాలు, పట్టణాల్లో ఇందిరా క్యాంటీన్లలో కేవలం ఐదు రూపాయలకే అల్పాహారం, పది రూపాయలకే మధ్యాహ్న భోజనాన్ని అందిస్తున్నారు. కాగా కర్ణాటక రాజధాని బెంగళూరు మహానగరంలో జీవన వ్యయాలు ఎక్కువగా ఉంటాయి. అక్కడి అంతర్జాతీయ విమానాశ్రయంలో కప్పు టీ లేదా కాఫీ రెండు వందల నుంచి ఐదు వందల రూపాయల ధర పలుకుతుంది. భోజనం చేయాలంటే వెయ్యి రూపాయల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న ఇందిరా క్యాంటీన్లు సామాన్యులు, మధ్యతరగతి వారికి బాగా ఉపయోగపడతాయని, ఆర్థిక భారాన్ని తగ్గిస్తాయని ప్రభుత్వం భావిస్తోంది.